Hello students, welcome to Raghavendra Coaching Center. ప్రజెంట్గా తెలంగాణలో రాబోయే ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ డీటెయిల్స్ గురించి ఆల్రెడీ తెలుసుకున్నాం. అయితే ఈ పోలీస్ జాబ్కి ప్రిపేర్ అవుదాం అనుకున్న వాళ్ళకి ఒకటే సజెషన్ అండి, ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత ఇలా చదువుతాను అంటేనే మీరు ఎక్కడైనా కోచింగ్ తీసుకోండి, మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అంతే, ఒక టార్గెట్ పెట్టుకోండి. ఆ టార్గెట్ రీచ్ అవుతాము, ఆ గోల్ రీచ్ అవుతాం అనుకుంటేనే మీరు కోచింగ్ తీసుకోవడానికి రండి. లేదు అనుకుంటే టైం పాస్కి వస్తానంటే మాత్రం అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకోకండి. నేను ఇప్పుడు లాస్ట్ టైం కటా మార్క్స్ అనేది చెప్తున్నాను. ఆ కటా మార్క్స్ రీచ్ కాకంటే ఎక్కువ వస్తాయి అనుకుంటేనే మీరు క్లాసెస్కి రండి. అలా ప్రిపేర్ అవుదాం అనుకుంటేనే రండి. యాజ్ యూజువల్గా కోచింగ్ సెంటర్లో క్లాసెస్ జరుగుతాయి. ఓకే, క్లాసెస్ అయిపోతాయి. టైం ప్రకారం క్లాసెస్ అయిపోతూనే ఉంటాయి. మీరు చదవడానికి టైం ఉండాలి, ఆ టైం పెట్టుకొని చదవాలి. యాక్చువల్గా నోటిఫికేషన్ నెక్స్ట్ మంత్ అంటున్నారు. ఓకే, ఎప్పుడైనా రావచ్చు. కొంతమంది ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఆల్రెడీ 1 ఇయర్ నుంచి ఉన్నారు, 6 మంత్స్ నుంచి ఉన్నారు. లాస్ట్ ఇయర్ కొన్ని మార్క్స్తో మిస్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఈసారి ట్రై చేస్తారు గట్టిగానే. సో వాళ్ళతో పాటు మీరు కాంపిటీషన్ ఉందాం అనుకుంటే మీరు ఈరోజు చెప్పే ఈ వీడియో చూసి దానికి మీరు ఓకే నేను ఈ మార్కులు తెచ్చుకోగలుగుతాను అనుకుంటేనే మీరు కోచింగ్ సెంటర్కైనా రండి, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, చదువుకోండి. అలా అయితే లేకపోతే మీకు డబ్బులు వేస్ట్ అయిపోతాయి. మీ తల్లిదండ్రుల డబ్బులు వేస్ట్ చేసుకోవడానికి వస్తానంటే అది మీ ఇష్టం. అనవసరంగా వచ్చి టైం వేస్ట్ చేసుకోకండి. వేరే జాబ్స్కి ప్రిపేర్ అవ్వండి, లేదంటే ఇంటికాడే వేరే పనులు చేసుకోండి, వేరే ప్రైవేట్ జాబ్కైనా వెళ్ళండి. టార్గెట్ పెట్టుకొని ఇలా ట్రై చేస్తానంటేనే రండి. ఎందుకంటే ఇక్కడ కోచింగ్ సెంటర్ అదే యాక్చువల్గా మన రాఘవేంద్ర కోచింగ్ సెంటర్లో సబ్జెక్ట్ వైజ్గా క్లాసెస్ జరుగుతాయి, ప్లస్ ఎగ్జామ్ జరుగుతాయి. ఈసారి 100 ఎగ్జామ్స్ పెట్టబోతున్నారు రాఘవేంద్ర కోచింగ్ సెంటర్లో. అంటే ఒక 4 నెలలు ఇచ్చారనుకోండి టైము, 4 నెలలకి 120 డేస్ ఉన్నాయి. 120 డేస్కి మీకు 200 డేస్ ఎగ్జామ్సే ఉంటాయి. Daily grand test, daily grand test. ఇలా గ్రాండ్ టెస్ట్ రాసేటప్పుడు మీరు సిలబస్ అవ్వకపోతే రాయలేరు, ఎందుకంటే టోటల్ సిలబస్ గురించి ఇస్తాం. సో ఎవరైతే సిలబస్ అయిపోతుందో వాళ్ళైతే ప్రాక్టీస్ చేస్తే చాలా స్కోరింగ్ రావడానికి ఒక ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొత్తగా కోచింగ్ జాయిన్ అవుదాం, కోచింగ్ ట్రై చేద్దాం, జాబ్ ట్రై చేద్దాం అనుకున్న వాళ్ళకైతే ఎలా ఉంటుంది, టైం వేస్ట్ అయిపోతుంది. 200 మార్క్స్ ఎగ్జామ్ పెడితే డైలీ మీకు ఎన్ని మార్క్స్ వస్తే సబ్జెక్ట్ అవ్వవు, సబ్జెక్ట్ అవ్వకపోతే ఏం రాస్తారు? సో అందుకని ఎప్పుడైనా మీరు ముందుగానే జాయిన్ అయ్యి క్లాసెస్కి అటెండ్ అయ్యి ప్రిపేర్ అయితేనే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆల్రెడీ సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్న వాళ్ళైతే రాయొచ్చు అన్ని సబ్జెక్టుల మీద ప్రాక్టీస్ కోసం అనమాట. సో ఈ ఛాన్సెస్ మీరు చేసుకోకండి. ఇకనైనా వచ్చేసి ట్రై చేద్దాం అనుకున్న వాళ్ళు, టార్గెట్ మన పోలీస్ జాబ్ కొడదాం అనుకున్న వాళ్ళు ఈసారి కంపల్సరీగా జాబ్ కొడితే ఈ మార్క్స్ తర్వాతనే నాకు జాబ్ వస్తుంది అనుకుంటేనే మీరు రండి. Raghavendra coaching సెంటర్లో every Monday new batch start అవుతుంది. ఎవరైనా జాయిన్ అవుదాం అనుకుంటే ఫోన్ నెంబర్కి కాల్ చేసి అడ్మిషన్ తీసుకోండి. ఇప్పుడు ఏ డిస్టిక్ వైజ్గా ఎన్ని మార్క్స్ కట్ ఆఫ్ మార్క్స్ ఉన్నాయో చూడండి. ఆ డిస్టిక్ వాళ్ళు అలా అయితేనే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకే, డిస్టిక్ వైజ్గా నేను ఇప్పుడు కట్ ఆఫ్ మార్క్స్ చెప్పగలుగుతున్నాను. అంత కట్ ఆఫ్ మార్క్స్ కంటే ఎక్కువ వస్తేనే, ఎక్కువ వస్తాయి అనుకుని టార్గెట్ పెట్టుకుంటేనే రండి. ఓకే, చూడండి, ఇప్పుడు మన Adilabad district and Asifabad Komaram Bheem district గురించి ఈ వీడియోలో చెప్తున్నాను, ఈ క్లాస్లో. చూడండి, ఇక్కడ వచ్చేసి మీరు చూడండి, రిజర్వేషన్ పక్కన పెట్టేసేయండి. మనం ఓపెన్లో కొట్టడానికే ట్రై చేయండి. ఎప్పుడైనా ఏ జాబ్ అయినా ఓపెన్లో, నాకు ఓపెన్లో వస్తుంది అనుకుంటేనే ట్రై చేయండి. అలా ట్రై చేస్తేనే ఒకవేళ ఏదన్నా 1 మార్క్ 2 మార్క్స్ మిస్ అయినా మనకి రిజర్వేషన్లో జాబ్ వస్తుంది. రిజర్వేషన్లో జాబ్ కొడదాం అనుకున్న వాళ్ళైతే ట్రై చేయకండి. చూడండి, ఇక్కడ ఆదిలాబాద్ డిస్టిక్ వాళ్ళు అయితే చూడండి, ఆదిలాబాద్ డిస్టిక్ వాళ్ళు ఓపెన్ 5% ఓపెన్ అంటే ఈవెన్ ఇది అప్లై చేయటం ఓపెన్ అంటే ఏపీ వాళ్ళు కూడా రాసుకోవచ్చు, వేరే స్టేట్ వాళ్ళు కూడా రాసుకోవచ్చు అనమాట. సో 123 మార్క్స్ కంటే ఎబో వస్తే ఏపీ వేరే స్టేట్ వాళ్ళు కూడా దీనికి జాబ్ ఎలిజిబుల్. సో 123 మార్క్స్ వస్తేనే వస్తాయి అనుకుని టార్గెట్ పెట్టుకుని వస్తేనే మీరు జాబ్ కొడతారు. ఇది ఆదిలాబాద్ డిస్టిక్ వాళ్ళు. సో 123 మార్క్స్ కంటే ఎక్కువ వస్తాయి అనుకుంటేనే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, అలా టార్గెట్ పెట్టుకుంటేనే. మిగతా వాళ్ళు ఓసీ ఓపెన్ కేటగిరీ 190 చూశారు కదా, 123 పెట్టుకుంటే ప్లీజ్ 119 వస్తే మీకు ఓపెన్ కేటగిరీలో జాబ్ ఈజీగా వస్తుంది. అదే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 94, ఓకే, బీసీఏ వాళ్ళకి 111. మనకి టార్గెట్ 123 పెట్టుకుంటే ఒకవేళ దాంట్లో మిస్ అయినా మనకి రిజర్వేషన్లో 111 వస్తుంది బీసీఏ, బీసీబీకి 115, అదే లేడీస్కి అయితే 101, 103 బీసీబీ, బీసీసీకి 82, బీసీడీకి 119, 105 లేడీస్కి, బీసీఈకి 114, 104, ఎస్సీకి 103, 101 లేడీస్కి, ఎస్టీకి 113, 107. సో ఇలా 123 జాబ్ అంటే టార్గెట్ పెట్టుకుంటేనే మార్క్స్కి మన ఆదిలాబాద్ డిస్టిక్ వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. కోచింగ్కి రాండి. సిటీకి వచ్చి ఎక్కడైనా కోచింగ్కి వద్దాం అనుకున్న వాళ్ళు కోచింగ్ వద్దాం అనుకుంటే 123 మార్క్స్ వస్తేనే నేను వెళ్ళాలి అనుకుంటేనే రండి. ఎందుకంటే ఇంతకంటే ఎక్కువ వస్తేనే మీకు జాబ్ వస్తుంది, చూసుకోండి. నెక్స్ట్ ఆసిఫాబాద్ డిస్టిక్ వాళ్ళు Komaram Bheem open category 123, వీళ్ళు కూడా 123 టార్గెట్ పెట్టుకుంటేనే మీరు స్టార్ట్ చేయండి. ఓసీ ఓపెన్ కేటగిరీ 115 అప్పుడు. సో 123 పెట్టుకుంటే 105 ఓపెన్ కేటగిరీలో వస్తాయి. లేడీస్కి అయితే 104, ఈడబ్ల్యూఎస్ 84, 82 లేడీస్కి. ఓకే, బీసీఏకి 105, 99, బీసీబీకి 109, 95, బీసీడీకి 114, 100, బీసీఈకి 91, ఎస్సీకి 102, 95, ఎస్టీకి 111, 98. సో చూడండి, మీరు ఆసిఫాబాద్ డిస్టిక్ వాళ్ళైతే మీరు ఇలా టార్గెట్ పెట్టుకుంటేనే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకే, లేదు అంటే నెక్స్ట్ టైం చూసుకోండి, ఇక అంతే, వేరే జాబ్ చూసుకోండి. సో ఈ ఆసిఫాబాద్ డిస్టిక్, ఆదిలాబాద్ డిస్టిక్ వాళ్ళు ఇలా టార్గెట్ పెట్టుకుంటేనే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో మీకు ఇలా టార్గెట్ పెట్టుకుంటే ఎప్పుడు వస్తాయంటే సబ్జెక్ట్ మొత్తం ఇన్ని క్లాసెస్ ఇన్ని తర్వాతనే ఎగ్జామ్స్ సబ్జెక్ట్ వైజ్గా రాసుకుంటూ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తేనే మీకు ఈ టార్గెట్ రీచ్ అవుతారు. సో ఒక ఛాన్సెస్ ఉన్నది. ప్రిలిమినరీ ఎగ్జామ్ కొంతవరకు కటా మార్క్స్ పెడతారు కాబట్టి మెయిన్ ఎగ్జామ్ టైం ఉంటుంది. సో మీరు ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి. టైం అనేది మీకు 1 ఇయర్ వరకు ఉంటుంది అటు ఇటుగా. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిలిమినరీ ఎగ్జామ్ 3 మంత్స్ 4 మంత్స్ ఉంటుంది. మరి రిజల్ట్ రావడానికి ఈవెంట్స్ తర్వాత మళ్ళీ ఒక 3 మంత్స్ 4 మంత్స్ ఉంటుంది. సో గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్లో ఇలా టార్గెట్ పెట్టుకుని వస్తానంటేనే రండి. ఓకే, అంతేలే కానీ ఏదో టైం పాస్ చదువుదాం, ఎగ్జామ్ పెడితే ఇప్పుడు 100 మంది స్టూడెంట్స్ ఉంటే ఎగ్జామ్ పెడితే 50 మంది 40 మంది వాళ్ళు మాత్రమే వస్తారు. మిగతా మంది ఎక్కడ పోతారో తెలియదు. క్లాసెస్ స్టార్ట్ అయితే క్లాసెస్ జరుగుతూనే ఉంటుంది, అటు వెనక నుంచి వెనక్కి ఫోన్ వస్తుందని చెప్పేసి బయటకు వెళ్ళటం, ఓకే, చాయ్లకి వెళ్తాం, ఇంకా వేరే వేరే పనులకు వెళ్తాం. ఇటువంటి అన్ని కోచింగ్ సెంటర్లో చూస్తూ ఉంటాం. వెనక నుంచి వాళ్ళ మొబైల్ చూసుకోండి, ఏవో చూస్తూ ఉంటారు వీడియోస్, ఇవన్నీ మేము చూస్తూనే ఉంటాము. సో ఇలా ఉన్న వాళ్ళకి జాబ్ రావడం కష్టం. ఎవరైతే టార్గెట్ పెట్టుకొని కష్టపడదాం అనుకునే వాళ్ళే రాండి. అనవసరంగా ఇక్కడికి వచ్చి హాస్టల్ ఫీజులు అండ్ మన ఇన్స్టిట్యూట్ ఫీజులు, ఓకే, బయట మళ్ళీ ఖర్చులు, వేరే ఖర్చులు అని చెప్పేసి అన్ని ఖర్చులు అయిపోతాయి. అనవసరంగా పేరెంట్స్ని ఇబ్బంది పెట్టకండి. సో ఈ డిస్టిక్ వాళ్ళు అయితే ఇలా చేస్తేనే చేస్తానంటేనే రండి. సో Raghavendra coaching సెంటర్లో every Monday new batch start అవుతుంది. ఇప్పుడు నుంచైనా టార్గెట్ పెట్టుకొని రండి. కరెక్ట్గా క్లాసెస్ అయిపోతాయి. మేము పెట్టే ఎగ్జామ్స్ కంటిన్యూగా రాసుకుంటే ఆ గోల్ అనేది రీచ్ అవుతుంది. Okay, thank you.